Hello everyone, welcome back to Mukul Mourya World Vlog. Myself Kalyani Mahesh.
మా నాన్నగారు డాక్టర్ ఎన్టీటీపీఎస్లో జేఏఓ అంటే జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్గా రిటైర్ అయ్యారనమాట. ఆ సందర్భంలో కళాకారులు అందరూ కలిసి మా నాన్నగారు వేసిన నాటికల్ని ఇలాగా బ్యానర్ కింద వేయించారు రిటైర్మెంట్ ఫంక్షన్కి.
కల్చరల్ అసోసియేషన్ ఇబ్రహీంపట్నం వాళ్ళు కళాభివందనాలతో.
అప్పట్లో విటిపిఎస్ అనేవాళ్ళు, తర్వాత డాక్టర్ ఎన్టీటీపీఎస్గా మార్చారు పేరు.
సో చాలా ఇయర్స్ నుంచి 2014లో రిటైర్ అయ్యారు. ఒక 10 ఇయర్స్ అయిపోయింది కదా. సో నలిగిపోయి కొంచెం పాడైపోతుందని చెప్పి వీడియో రూపంలో తీసుకుని సేవ్ చేసుకుందాం అని చెప్పి వీడియో తీస్తున్నాను అనమాట. సో ఇక్కడ చూసారు కదా, శంకరాభరణం ఆ నాగేంద్రం, నటరాజ ఆభరణం ఈ నాగేంద్రం అని క్యాప్షన్ అయితే పెట్టారు. సో మా నాన్నగారి పేరు నాగేంద్రరావు అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇది ఒక నాటికలో గెటప్. చాలా నాటికలు అయితే వేశారు. విటిపిఎస్ అంటే ప్రెసెంట్ డాక్టర్ ఎన్టీటీపీఎస్ అనమాట. ఇబ్రహీంపట్నం విజయవాడ తరపున వివిధ నాటకాల పోటీలలో పాల్గొన్నారు. చాలా బహుమతులు కూడా వచ్చాయి. ఇక్కడ ఈ ఫోటో చూశారు కదా. సో ఇటుపక్క ఉన్నది మా నాన్నగారు అనమాట, ఇటుపక్క లాల్ ప్రతాప్ అంకులు. కొంతమంది పేర్లు అయితే నాకు తెలుసు. సో నెక్స్ట్ ఇక్కడ కూడా ఈయన కూడా లాల్ ప్రతాప్ అంకులే. ఇది మా నాన్నగారు. అఫ్ కోర్స్ ఇద్దరూ లేరు ఇప్పుడు. ఒక 1 ఇయర్ గ్యాప్లో ఇద్దరు శివైక్యం చెందారనమాట. అండ్ నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా నాన్నగారు, ఇక్కడ నందగిరి గారు. ఎక్కువ నందగిరి గారు రచించిన నాటికల్లోనే వీళ్ళందరూ వచ్చారు. అండ్ ఇక్కడ కూడా ఇదిగో మిడిల్లో ఉన్నది మా నాన్నగారు, ఇక్కడ లాల్ ప్రతాప్ అంకులు మా నాన్నగారు, ఇక్కడ కూడా లాల్ ప్రతాప్ అంకులు మా నాన్నగారు. అండ్ నెక్స్ట్ ఇది ప్రైజెస్ వస్తాయి కదా, అప్పటి ఫోటో అనమాట. ఇక్కడ బ్లూ షర్ట్ అతను నందగిరి గారు. సారీ, ఈ వీడియో చూస్తూ ఇందులో ఉన్న వాళ్ళు ఎవరైనా వీడియో చూస్తే నాకు కొంతమంది పేర్లు తెలీదు, అందుకే నేను మెన్షన్ చేయట్లేదు. నాకు ఎక్కువగా చిన్నప్పటి నుంచి కొంతమంది బాగా తెలుసు, వాళ్ళ పేర్ల వరకు మెన్షన్ చేస్తున్నాను. ఇక్కడ లాల్ ప్రతాప్ అంకులు. నెక్స్ట్ ఇదిగోండి ఇక్కడ మా నాన్నగారు. అండ్ నెక్స్ట్ ఇది కూడా ఒక అభినందన లేఖ అనమాట. అండ్ నెక్స్ట్ ఇది ఒకటి వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి చేతుల మీదుగా తీసుకున్న అవార్డు ఫోటో అనమాట ఇది. ఇక్కడ మధ్యలో ఉన్నది ఈ స్పెట్స్తో ఉన్నది రాణి సుబ్బారావు గారు, మా నాన్నగారు లాల్ ప్రతాప్ అంకులు. అండ్ నెక్స్ట్ ఇది పరమాత్మ వ్యవస్థిత నాటకానికి నంది అవార్డు అయితే వచ్చిందనమాట. ఇది 2005లో నంది నాటక ఉత్సవాలలో బంగారు నంది పొందిన VTPS cultural association వారి పరమాత్మ వ్యవస్థిత నాటక కళాకారులు, సాంకేతిక నిపుణులు అనమాట. వీళ్ళందరూ ఈ నాటికలో నటించారు. అలాగే సాంకేతిక నిపుణులు అందరూ అనమాట. ఇక్కడైతే పేర్లు కూడా ఉన్నాయి. సో వీళ్ళందరూ పరమాత్మ వ్యవస్థిత నాటకానికి నాటకంకి సంబంధించిన కళాకారులు, అంటే నటించిన వాళ్ళు, సాంకేతిక నిపుణులు అనమాట. ఇదిగోండి ఇక్కడ ఫోటో మా నాన్నగారిది, నాగేంద్రరావు, ఇట్లా అన్నమాట. అందరూ పేర్లు అంత క్లియర్గా అయితే లేవు. బ్రహ్మానంద గారు, నందగిరి గారు, లాల్ ప్రతాప్ గారు, జయశ్రీ, బికేఎన్ఎస్ ప్రసాద్ గారు, రాజకుమారి, బాలాజీ గారు, ఇంకా కొంతమంది పేర్లు అయితే క్లియర్గా లేవు. అందులో ఆ నాటికకి సంబంధించిన సన్నివేశాల ఫోటోలు అనమాట ఇవన్నీ కూడా. శ్రీనివాసరావు గారు, రమణ గారు, శ్యామ్ ప్రసాద్ గారు, సో ఇవన్నీ అన్నమాట. ఓవరాల్గా ఇదన్నమాట ఫ్లెక్సీ. అండ్ కొన్ని నాటికల పేర్లు అయితేనే మాత్రమే తెలుసు నాకు. పెద్ద కాపు ఫస్ట్ ఫస్ట్ నటించిన నాటికైతే పెద్ద కాపు అనమాట. అందులో మెయిన్ క్యారెక్టర్ పెద్ద కాపు మా నాన్నగారు నటించింది. అండ్ మిగిలినవి అలాగే 5 వేళ్ళు షార్ట్ ఫిలిం ఉందన్నమాట, అది ఒకటి. అయితే కొన్ని మాత్రం కొన్ని నాటిక పుస్తకాలు కూడా ఉన్నాయి, అది కూడా మీకు నేను చూపిస్తాను. అండ్ అవార్డులు కూడా ఉన్నాయన్నమాట, మా నాన్నగారికి వచ్చిన ప్రైజెస్, బహుమతులు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. బాయ్.